ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న దుద్దిల్ల శ్రీనుబాబు జన్మదిన వేడుకలను తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనుకుట్ల సమ్మయ్య ఆధ్వర్యం స్థానిక బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం కూడలి వద్ద తెలంగాణ మాదిగ హక్కుల దండోరా భవన స్థలంలోని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనుకుట్ల సమ్మయ్య, సుందిళ్ల సతీష్ మాదిగ, రామస్వామి, అంకెల భద్రయ్య మాదిగ, తోకల రఘుపతి మాదిగ, తోకల ప్రశాంత్ మాదిగ, తోకల సుమంత్ మాదిగ, కనుకుంట్ల విష్ణుచరణ్ మాదిగ, బచ్చల కొమరయ్య, సంపత్, కౌశిక్ వర్ధన్లు పాల్గొన్నారు.
వస్తారు కానీ ఎనుకున్నా అంటే మాయమైంది. అరే జరిగే ఎనుకోండి.
Birthday to you, happy birthday to you Seenu Babu sir. Happy birthday to you Seenu Babu sir. Happy birthday to you, happy birthday to you. మీరే మా అండ, మీరే మా రక్షణ. దుద్దిల్ల దుద్దిల్ల కుటుంబం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. జై శ్రీధర్ బాబు, జై శ్రీను బాబు. అవును, నేను చెప్తాను. శ్రీనుబాబు గారి నాయకత్వం, శ్రీనుబాబు గారి నాయకత్వం. శ్రీపాదరావు అమర్ రహే, శ్రీపాదరావు. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీనుబాబు గారి నాయకత్వం. Happy birthday to you Srinubabu sir. Happy birthday, happy birthday to you Srinubabu sir. జై దుద్దిల్ల.
చిటికలు చిటికలు.
ఏయ్, ఇది ఒక పెద్ద నాయకుని ప్రోగ్రామ్ అయ్యా. ఏం జోకులయ్యా మీరు అందరు రాను ఒక ఊరు. మా దేవుడు, మా దైవం శ్రీ మాజీ శాసనసభ్యులు శ్రీపాదరావు గారి ప్రజల సంక్షేమం కోసం శ్రీధర్ బాబు గారి IT శాఖ మంత్రులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, వారి తమ్ముడు డైనమిక్ లీడర్ మా శ్రీనుబాబు సారు జన్మదినాన్ని ఈ రోజున పురస్కరించుకొని తెలంగాణ మాదిగ హక్కుల దండోరా స్థలం భవన స్థలంలో వారి శ్రీనుబాబు గారి జన్మదిన వేడుకలు తెలంగాణ మాదిగ హక్కుల దండోరా, అదేవిధంగా మంతిని ప్రజలు ఆధ్వర్యంలో గోదావరిఖని గోదావరిఖనిలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ముఖ్యంగా మా మాదిగ జాతికి ఎప్పుడు అన్యాయం జరిగినా మేమున్నామంటూ మా పక్షాన నిలబడి మా మా జీవితాల్లో వెలుగురేకులకై నిరంతరం సేవ చేస్తున్నటువంటి శ్రీనుబాబు గారి జన్మదిన దిన్- జన్మదినం ఈ రోజున ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా వారు వారు చేస్తున్న ప్రజలకు వారు చేస్తున్నటువంటి సేవ సేవలో మేము సైతం ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.